Mega heroes Allu Arjun, mega power star Ram చరణ్లు students రోల్లో అదరగొట్టబోతున్నారట. అంటే అవునని అంటున్నారు సినీ వర్గాలు. ప్రస్తుతం చరణ్ రాజమౌళి డైరెక్షన్లో ఆర్ఆర్ఆర్తో పాటు కొరటాల శివ డైరెక్షన్లో ఆచార్య మూవీలో గెస్ట్ రోల్ చేస్తున్నాడు. అయితే ఈ మూవీలో చరణ్ స్టూడెంట్ రోల్లో కనిపించబోతున్నాడట. ఇక ఈ మూవీ తర్వాత కొరటాల అల్లు అర్జున్ ఓ సినిమా చేయబోతున్నారు. ఇందులో కూడా అల్లు అర్జున్ ఒక స్టూడెంట్ రోల్లో చేయబోతున్నాడు. అంటే కొరటాల రెండు సినిమాల్లో మెగా హీరో స్టూడెంట్స్ రోల్లో కదరగొట్టబోతున్నారట. Mega heroes Allu Arjun, mega power star Ram చరణ్లు students రోల్లో అదరగొట్టబోతున్నారట. అంటే అవునని అంటున్నారు సినీ వర్గాలు. ప్రస్తుతం చరణ్ రాజమౌళి డైరెక్షన్లో ఆర్ఆర్ఆర్తో పాటు కొరటాల శివ డైరెక్షన్లో ఆచార్య మూవీలో గెస్ట్ రోల్ చేస్తున్నాడు. అయితే ఈ మూవీలో చరణ్ స్టూడెంట్ రోల్లో కనిపించబోతున్నాడట. ఇక ఈ మూవీ తర్వాత కొరటాల అల్లు అర్జున్ ఓ సినిమా చేయబోతున్నారు. ఇందులో కూడా అల్లు అర్జున్ ఒక స్టూడెంట్ రోల్లో చేయబోతున్నాడు. అంటే కొరటాల రెండు సినిమాల్లో మెగా హీరో స్టూడెంట్స్ రోల్లో కదరగొట్టబోతున్నారట.